Hi hello friends, very very good morning friends. చూడండి, ఈ ఇటుకలు అయితే మొత్తం పారపిట్ వాళ్ళకైతే మొత్తం ఇటుకలు అయితే వేసాము. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ రెండు రోజులు మొత్తం ఇటుకలు మొత్తం పైకి మోసేసుకున్నాము. ఒకరోజు పొద్దుగాలనే స్టార్ట్ చేస్తే అయిపోద్దని చెప్పేసి ఒకరోజు ఆ వాల్ అయితే మధ్యాహ్నం లోపల ఆ వాల్ అయితే కట్టేసాము. మధ్యాహ్నం నుంచి కట్టాలి. ఇది మొత్తం కట్టింది ఒక్కడనే కట్టాను, ఇద్దరు హెల్పర్లు. నిజంగా మొత్తం అందించింది మెటీరియల్ మొత్తం పైకి మోసుకుంటే కానీ పని తొందరగా కాదన్న అనుకుంటానికి కారణానికి నిజంగా మెటీరియల్ పైకి మోసుకుంటే పని ఏ పనైనా తొందరగా అయిపోద్ది, సులువుగా అయిపోద్ది. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే చారించ్ వాళ్ళు పారాపిట్ వాళ్ళ పైన నిజంగా ఒక్కనే జాయింట్లు మొత్తం చూడండి ఫ్రెండ్స్, మొత్తం జాయింట్లు పెట్టుకుంటూ వచ్చేస్తున్నాను. జాయింట్లు పెట్టుకుంటూ వచ్చేస్తుంటే పక్క నుంచి మొత్తం క్లియర్ చేసుకుంటూ వస్తుండు. రెండు వరుసలు అయితే పెట్టుకుంటూ వచ్చేస్తున్నాం. సాయంత్రం కల్లా మొత్తం క్లోజ్ అయితే అయిపోయింది. ఇంకా ఇంక తప్పదు కదా, ఎండలు అయితే మామూలు కొట్టట్లేదు ఫ్రెండ్స్ నిజంగా. ఓ my God, మూడు రోజుల నుంచి అయితే ఒక రేంజ్లో అయితే వర్షం ఎండలు అయితే పడుతున్నాయి, ఎండలు అయితే వస్తున్నాయి బాగా. ఎంత ఎండ ఉన్నా ఎంత ఉన్నా తప్పదు కదా. ఇది ఫ్రెండ్స్ మా తాపీ మేస్త్రీల పని అయితే చేయక తప్పదు. ఎంత కష్టపడ్డా కూడా దానికి ఫలితం అయితే ఉండాలి, ఉంటుంది కూడా ఖచ్చితంగా. ఎందుకంటే ఫలితం లేనిది ఏ పని కాదు, కష్టపడింది ఏది రాదు. ఎంత కష్టమైనా ఇష్టంగా చేయటమే తాపీ మేస్త్రీలది. చూడండి ఫ్రెండ్స్, జాయింట్లు అలా పెట్టుకుంటూ మొత్తం చేసుకుంటూ పోతూ ఉంటాం. అలాగే జాయింట్లు అలా పెట్టేసుకొని మొత్తం మళ్ళీ లేయర్ కూడా కంటిన్యూస్గా నిజంగా ఆ కింది నుంచి జాయింట్లు అలా పెట్టుకుంటూ పోతుంటే నడుములు అయితే పోతాయి ఫ్రెండ్స్. నిజంగా చారించే వాళ్ళు చేసేటప్పుడు మామూలు పెయిన్ లేదు. ఆ రెండు రోజులు అయితే మామూలుగా పెయిన్ అయితే వస్తుంది, కానీ ఎంత పెయిన్ వచ్చినా ఏది వచ్చినా తప్పదుగా ఫ్రెండ్స్, చేయక తప్పదు. కష్టపడితేనే ఏదైనా, కష్టపడింది ఏది రాదు. అలా మాలు జాయింట్లు మొత్తం వేసినాక లేయర్ ఆఫ్ చేసుకోవడానికి మాలు వేసుకొని ఇటుక ఆఫ్ చేసుకొని మొత్తం దారం కట్టుకొని అటు లేసి దారం కట్టేసుకోవాలి. పోయేసి ఇంకేం చేస్తాం, ఒక్కనే కదా, ఇంకా దారం కట్టేసుకొని మాల వేసుకుని చూడండి ఫ్రెండ్స్, మాల తీసుకొచ్చి వాళ్ళు ఆడ ఇచ్చేస్తుంటే మనం తీసుకొని మాలు బాగా అలా వేసుకోవాలి. వేసుకున్న తర్వాతనే నా ఇటుకలు వెనక నుంచి పెట్టుకుంటూ రావాలి. నిజంగా ఈ పారపిట్ వాల్ కట్టిన తర్వాత కడితేనే అందం, కట్టకుంటే ఈ బిల్డింగ్కి అందం రాదు. ఏదైనా చేస్తేనే కదా ఫ్రెండ్స్, కష్టపడి చేస్తేనే దాని ఫలితం అయితే ఉంటుంది. అందుకనే ఫలితం తగ్గట్టే ఉంటుంది. నిజంగా కట్టుబడి చాలా నీట్గా వచ్చింది, సూపర్గా ఉంది. ఫ్రెండ్స్, మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీ యొక్క సపోర్టు ఆదరణ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Chandrashekar vlogs forty six బ్లాగ్స్కి స్వాగతం, సుస్వాగతం. ఫ్రెండ్స్ చూడండి, ఇటుకలు అలా పెట్టడం నిజంగా కరెక్ట్గా పెట్టాలి. ప్రతి ఇటుక తేడా వచ్చిందంటే క్రాక్లు అయితే వస్తూ ఉంటాయి. జాయింట్లు కూడా కరెక్ట్గా పెట్టాలి, లేకపోతే నీట్ జాయింట్లు వస్తూ ఉంటాయి. అది చూసుకొని పెట్టాలి. ఏ ఇటుక పెట్టినా కూడా ప్రతి పనిలో కూడా మనం ఒక ఐదు నిమిషాలు అటు ఇటు అయినా కూడా కరెక్ట్గా చేసుకుంటూ పోవాలి, లేకపోతే ఆ పని మొత్తం పోయిద్ది. చూడండి ఫ్రెండ్స్, ఆ చేతి కింద లేబర్ కూడా మేస్త్రి కష్టపడుతుంటే చూడలేక తన వంతు సహాయం ఆమె కూడా చేస్తూ ఉంటుంది. అలా చేసుకుంటూ పనిని నడుపుతున్నాం. మేస్త్రీలు లేనప్పుడు ఏం చేస్తాం, ఒక్కడున్న హెల్పర్లు అయినా వాళ్ళే, మేస్త్రీలు అయినా వాళ్ళే. ఎండలు అయితే ఏం కొడుతున్నాయి ఫ్రెండ్స్ నిజంగా, ఓ my God, ఎండలో అంత ఎండ ఉన్నా కూడా చేయటం అనేది నిజంగా సూపర్. చూడండి ఫ్రెండ్స్, మాలు జాయింట్లు పూస్తూ ఉంటుంది, అలాగే మాలు వేస్తూ ఉంటుంది. నిజంగా ఇంత పని, ఆ పని తగ్గ ఫలితం అయితే ఖచ్చితంగా ఉంటుంది. కష్టపడితే ఏదైనా సాధిస్తామనే దానికి నిదర్శనం. ఫ్రెండ్స్, మా యూట్యూబ్ ఛానల్ని ప్రతి ఒక్కరు చూడండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా friends, thank you so much. దగ్గర అయితే లేబర్ వచ్చి చాలా చాలా నీట్గా వర్క్ను కూడా ఒక పది నిమిషాలు అటు ఇటు అయినా మన పని అనుకొని చేసుకుంటూ వెళ్తూ ఉంటారు.
అలా వెళ్ళటమే మనకి ప్లస్. ఎందుకంటే ఏముందిలే అని తీసి పడేస్తే అది కరెక్ట్ కాదు. మన సొంత పని ఐదు వందలు కూలీ ఇస్తుందంటే మన సొంతంగా ఎంత కష్టపడి చేస్తేనే అంత అతనికి కూడా లాభం రావాలి, అతను కూడా మనకి పని చూపించాలి. కష్టపడి చేపిస్తున్నాడు, కష్టపడి ఫలితాన్ని ఆశించుకోవాలి అని చెప్పేసి నిజంగా నా చేతి కింద హెల్పర్లు కూడా చాలా చాలా కృషి పట్టుదలతో మంచి చేస్తూ ఉంటారు. హ్యాట్సప్ నిజంగా. వాళ్ళు లేకుంటే మాకు పని ఉండదు, అంత కష్టం మేము చేయలేము.
ఎన్ని నిమిషాలు? పది నిమిషాలు పెట్టినావా?
Okay friends, bye, good night, good night, good morning.